హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Janakamma mata channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరంగా చిక్కుడుకాయ టమాటా గుజ్జు కూర తయారు చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకైనా చపాతీల్లోకైనా సూపర్గా ఉంటుందండి. అలాగే చాలా త్వరగా కూడా అయిపోతుంది. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేడి చేసుకుని ఒక చిన్న సైజు ఉల్లి తరుగు, ఒక 4 పచ్చిమిర్చి చీలికలు, 2 రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ పసుపు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు దోరగా వేయించుకోవాలి. మనం చేసుకునే ఈ చిక్కుడుకాయ టమాటా గుజ్జు కూరలోకి ఉల్లిపాయ ముక్కలు చాలా తక్కువ పడతాయండి. చక్కగా ఇలా వేసుకుని దోరగా వేయించుకున్న తర్వాత ముక్కలుగా చేసుకున్న ఒక పావు కేజీ చిక్కుడుకాయలను కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చిన్న మంట మీద నూనెలో చిక్కుడుకాయలు చక్కగా వేగేలాగా మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చిక్కుడుకాయలను ముందుగానే ఉడికించి కర్రీ చేసుకుంటే అంత రుచిగా ఉండదండి. మనం అప్పటికప్పుడు చక్కగా నూనెలో వేసుకుని చిన్న మంట మీద మూత పెట్టుకుని ఉడికించుకుంటే కూర మాత్రం కమ్మగా చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో అడుగు మాడిపోకుండా ఇలా మూత తీసి కలుపుతూ ఉండాలి. అలా చక్కగా ఉడికిపోతాయండి. చూసారా ఎంత బాగా ఉడికిపోయినాయో. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక పావు కేజీ టమాటాలను కూడా ఇందులో వేసుకుని అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకుని టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఈ చిక్కుడుకాయ టమాటా గుజ్జు కూరలోకి ఉల్లిపాయ ముక్కలు తక్కువ, టమాటాలు ఎక్కువ వేసుకుని చేసుకుంటే కనుక చాలా రుచిగా ఉంటుందండి. అంతేకాకుండా చేసిన రోజు కంటే రెండో రోజు కూర అద్భుతంగా ఉంటుంది. టమాటా ముక్కలు మెత్తగా ఉడికిపోయిన తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, 2.5 స్పూన్ల కారం వేసుకుని ఒకసారి ఉప్పు కారాలు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇంకా ఈ కర్రీలోకి ఎటువంటి మసాలాలు వేయనవసరం లేదండి. మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని ఒకసారి మొత్తంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, చక్కగా నూనె పైకి తేలుతుంది కదా. ఇప్పుడు తరిగిన కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన కమ్మగా ఉండే చిక్కుడుకాయ టమాటా గుజ్జు కూర చక్కగా రెడీ అయిపోతుంది. ఈ విధానంలో చేసుకున్న కూర ఖచ్చితంగా 2 రోజుల వరకు పాడవకుండా తాజాగా చాలా బాగుంటుందండి. మరి సింపుల్ అండ్ టేస్టీ చిక్కుడుకాయ టమాటా గుజ్జు కూర తయారీ విధానం నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. Thank you for watching.